హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ఈరోజు రెసిపీ వచ్చేసి కప్పు ఉప్మా రవ్వతో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో టేస్టీ స్వీట్ ఎలా చేసుకోవాలో చూపించాను ఫ్రెండ్స్. ఇంటికి అనుకోకుండా చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఈజీగా 10 నిమిషాల్లో రవ్వతో స్వీట్ చేసి పెట్టండి. బయట నుంచి తెచ్చారా అని అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ స్వీట్ చేయడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తాయండి, అంత బాగుంటాయి ఈ స్వీట్. మరి రెసిపీ చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి కాలిన తర్వాత ఒక కప్పు సుజీ రవ్వ, ఉప్మా రవ్వ, తెల్ల నూక అంటారు కదండి, దానినైతే ఒక కప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలోని రవ్వనైతే మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయినప్పుడు మంచి ఫ్లేవర్ అండ్ కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అలా చేంజ్ అయ్యేంత వరకు ఒక 5 నుంచి 8 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కలర్ అయితే చేంజ్ అయ్యింది కదండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలునైతే యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకొకసారి అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. పాలు వేయడం వల్ల నూక అన్నది ముద్దలు పట్టేస్తుంది. మనం ఇలా గరిటె సహాయంతో మ్యాష్ చేస్తూ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నూక మళ్ళీ నార్మల్గా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు నూకనైతే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నూక బాగా వేగిపోయింది కదా, పక్కకు తీసేసుకుని ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నె పెట్టుకుని ఇందులోకి అరకప్పు పంచదార, ఒక కప్పు మంచినీళ్ళు వేసుకొని పాకాన్ని అయితే పట్టుకోవాలి. ఇక్కడ నూక ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి పంచదార అరకప్పు తీసుకుంటే స్వీట్స్ కరెక్ట్గా సరిపోతుందండి. పంచదార కరిగిపోయిన తర్వాత ఇలా బాగా ఒక 5 నిమిషాలు అయితే బాయిల్ చేస్తే మనకి మంచిగా పాకం అయితే వస్తుంది. ఈ పాకం అయితే తీగ పాకం, ముదర పాకం ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. మనకి చేతికి జిగురుగా తగులుతుంది అన్నప్పుడు అయితే దింపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక 5 నిమిషాలు మరిగించిన తర్వాత నాకు కరెక్ట్గా అయితే జిగురు అయితే వచ్చిందండి. అప్పుడైతే నేను దింపేసుకుని మనం ముందుగా వేపుకున్న రవ్వనైతే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుని రెడీ చేసుకున్న పాకాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని రవ్వ పాకం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను రవ్వలో పాకాన్ని వేసుకున్నాను కదండి, మీరు పాకంలో అన్న రవ్వని వేసేసుకోవచ్చు, ఎలాగన్నా మీ వీలును బట్టి చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. రవ్వ అనేది వాటర్ని బేగా పీల్చేసుకుని ముద్దలు పట్టేస్తుందని ఇక్కడ చూపించిన విధంగా స్పూన్ తోటి మ్యాష్ చేస్తూ రవ్వ మొత్తం కలుపుకుంటూ దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలండి. దీనికైతే పెద్దగా టైం అయితే పట్టదండి. ఒక 2-3 నిమిషాల్లో అయితే రవ్వ మొత్తం దగ్గరికి అయితే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రవ్వ దగ్గరికి అవ్వడం తెలుస్తుంది కదండి. నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మొత్తం అన్నీ యాడ్ చేస్తే వీడియో లెంత్ అయిపోతుందని. ఇప్పుడు ఇలా దగ్గర పడుతున్నప్పుడే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని ఫ్లేవర్ కోసం వేసుకోండి. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ మొత్తం కలిసేలాగా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. మరొక 2 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత రవ్వ మిశ్రమం అన్నది ఇలా పెనానికైతే వేరుగా అవుతుందండి. అప్పుడు కరెక్ట్గా అయితే వచ్చేసినట్టండి స్వీటు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని దించేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లో నెయ్యిని వేసుకుని మొత్తం అంతా బాగా అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న రవ్వనైతే వేసేసుకోవాలి. ఈ రవ్వ బర్ఫీలు అయితే చాలా బాగుంటాయండి. కోవా టైప్లోనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అనే కదండి, అందరూ ఇష్టపడతారు. సాఫ్ట్గా స్మూత్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఈక్వల్గా అన్ని వైపులు సమానంగా వచ్చేలాగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్రతి పీసు సమానంగా అయితే వస్తాయండి. నేను ఇక్కడ కొంచెం సన్నంగా వేసుకుంటున్నాను. మీరు కొంచెం దలసరిగా కావాలి అనుకుంటే కొంచెం చిన్న ప్లేట్లో వేసుకుంటే కొంచెం థిక్గా వస్తాయండి పీసెస్ అన్నవి. మన వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్వీట్ నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీ ఒక్క లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదండి ఈ స్వీట్ని. ఇప్పుడు పైనుంచి డెకరేషన్ కోసం నేను కొన్ని పిస్తానైతే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ మొత్తం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఇలా పైన వేసేసుకుని మరొకసారి స్పూన్తో అయితే లోపలికి ట్యాప్ చేసేస్తే లోపలికల్లా వెళ్ళిపోతాయండి. ఇప్పుడు దీనిని ఒక 10 నుంచి 20 నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. గట్టిగా ఒక అరగంట తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, మొత్తం అంతా బాగా చల్లారిపోయింది. వేడి అన్నది అస్సలు లేదు. ఇప్పుడైతే మనకి నచ్చినట్టయితే పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ డైమండ్ షేప్లోనైతే పీసెస్ కట్ చేస్తున్నానండి. మీరు స్క్వేర్ కింద ఎలాగన్నా మీరు ఇష్టపడినట్టయితే పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఈ రవ్వ బర్ఫీ అన్నది చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా స్మూతీగా ఉంటుందండి. స్ట్రెచ్చర్ కూడా చాలా బాగుంటుంది.
ఇది బయట స్వీట్ షాప్లో అమ్మే స్వీట్స్ కన్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండి. మీ ఇంటికి అప్పటికప్పుడు తెలియకుండా చుట్టాలు ఎవరన్నా వస్తే ఇలా చేసి పెట్టండి. 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది. వాళ్ళు అంటారు చాలా బాగుంది అని. ఈ రెసిపీ ఎలా చేయాలన్నది మీ దగ్గర అడిగి మరీ నేర్చుకుంటారు. అంత బాగుంటుంది ఈ స్వీటు. మరి ఎక్కువగా స్వీట్నెస్ లేకుండా మైల్డ్గా ఉండి టేస్టీగా అయితే ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.